మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామానికి చెందిన సహకార సొసైటీ భారీ ఆర్థిక అవకతవకలకు గురైన 1 కోటి 65 లక్షల రూపాయలను అధికారులు త్వరగతిగా రికవరీ చేయాలని ఈ అంశంపై సొసైటీ డైరెక్టర్లు నందు మైపాల్ రెడ్డి, మామిడి సిద్ధరాములు, అలాగే కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ కోరారు. సభ్యులు చెమట చిందించిన ధనాన్ని ఇలా దోపిడీ చేయడం అత్యంత భయంకరమని వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దుర్వినియోగం జరిగిన మొత్తం రూపాయలను వెంటనే త్వరగా రికవరీ చేయాల్సిందిగా ఉన్నత అధికారులను వారు కోరారు. కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్రగౌడ్ కూడా ఈ వ్యవహారంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ, ప్రజల నిధులను లూటీ చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టబోమని తీవ్రంగా హెచ్చరించారు. డిఫాల్టర్లపై కఠినమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలని స్పష్టం చేశారు. సొసైటీ నిధుల దుర్వినియోగం దేశ చట్టం ఎదుట ఘోర నేరమని, దుర్వినియోగం చేసిన మొత్తాన్ని తక్షణమే సొసైటీ ఖాతాలో జమ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. TSG news, Ramayampet.
రైతులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేదంటే ఈ అధికారులు నిర్లక్ష్యం చేస్తుంటే మేము ఎంతటికైనా తెగిస్తాం. మేము అవసరం అనుకుంటే కలెక్టరేట్ ముట్టడిస్తాం, రోడ్డు రస్తారోకోలన్నీ, ధర్నాలు, సొసైటీ అన్ని ముట్టడించి ఈ అధికారుల నిర్లక్ష్యం వలన ఇంత పెండింగ్ పడుతుందని చెప్పేసి మేము దేనికైనా వెనకాడము. మేము మూడు నాలుగు ట్రాక్టర్ల రైతులను అందరం, రైతులను కోనాపూర్ నుండి రైతులందరూ తరలించి కలెక్టరేట్ ముట్టడించి మరి ఇది ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో మేము వాళ్ళు కార్యాచరణ ప్రకటించుకుని ముందు ముందు చేస్తామని.
అందరికీ నమస్కారం. నేను పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇది పెద్దలకు ఒక న్యాయము, మామూలు వ్యక్తికి ఒక న్యాయంగా జరుగుతుంది. సుమారుగా 6-7 సంవత్సరాల నుంచి కోనాపూర్ సొసైటీలో ఎన్నో అవకతవకలు జరిగినాయని అధికారులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే డిక్లేర్ చేయడం జరిగింది. ఆ రోజు డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ రీ ఎంక్వైరీ జరిగింది. రీ ఎంక్వైరీ కూడా జరిగి 9 నెలలు అవుతుంది. దీనికి ఈ అమౌంట్ తగ్గించుకోవడం జరిగింది. ఫస్ట్ 2 కోట్ల 26 లక్షలు అయింది. తర్వాత 1 కోటి 67 లక్షల రూపాయలు అనేది డిక్లేర్ చేయడం జరిగింది. అది అధికారులు డిక్లేర్ చేయడం జరిగింది. 9-10 నెలలు అవుతుంది డిక్లేర్ చేసి. ఇక్కడ జరిగేది ఏంటంటే సామాన్యునికి ఒక న్యాయము, డబ్బున్న అది అంటే ఉన్నతునికి ఒక న్యాయంగా జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే భర్త అని జరుగుతుందా అనేది ఉంది. ముఖ్యంగా ఇక్కడ దేవేందర్ రెడ్డి గారి గురించి దానికి హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్య పాత్ర వహించిన మైపాల్ రెడ్డి గారు, నందు మైపాల్ రెడ్డి గారు, కోనాపూర్ సొసైటీ మామిడి సిద్ధరాములు గారు హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఇది ఆర్డర్ ఏంటంటే నెల రోజుల లోపల ఖచ్చితంగా ఈ అమౌంట్ రికవరీ చేయాలి విత్ ఇంట్రెస్ట్తో సహా చేయాలని ఉన్నది. దీంట్లో అధికారులు ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అనేది అర్థమవుతలేదు. ఎందుకంటే 10,000, 5,000 ఉన్నోళ్ళను ఫ్లెక్సీలు వేసిర్రు. కోట్ల కోట్ల రూపాయలు రైతులకు చెందాల్సిన వాళ్ళకు ఎందుకు న్యాయం చేస్తలేరు? రైతులకు సంబంధించి సుమారుగా 690 మంది రైతులకు న్యాయం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఇది 1 కోటి 67 లక్షలు కాదు, దీనికి రెండంతలు మూడంతలు అవుతాయి. వాళ్ళు చేసిన అప్పు దాని మీద మిత్తి అనేది దాంట్లో ఉన్నది. దాన్ని చట్ట ప్రకారం ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే, అధికారులను న్యాయబద్ధంగా మీరు న్యాయ ప్రకారం కూడా మీరు చేయాల్సిన బాధ్యత మీరు సరిగా చేయకుండానే చట్టం నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది హైకోర్టు. అంటే సామాన్యునికి మీరు చేయలేరా? సామాన్య వ్యక్తి అడిగితే చేయలేరా? హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చేదాకా కూడా మీరు ఎందుకు ఇప్పటికి కూడా మీరు చేయకుంటే ఈ చట్ట విరుద్ధంగా చేస్తున్నారు. కాబట్టి మీ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము, ప్రజాముఖంగా తీసుకుంటాం, మళ్ళీ చట్టపరంగా కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సామాన్య రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ సామాన్యునికి అందరికీ కూడా సేవ చేయడానికి ముందుంది. రైతులకు సంబంధించి న్యాయంగా రావాల్సిన డబ్బులను ఇప్పించడానికి ముందుండి ప్రతి ఒక్కరికి కూడా ఈ న్యాయంగా వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఇప్పించే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని సందర్భంగా తెలియజేస్తాను.